భగవంతుడిని భక్తుడిని ఎవరూ విడదీయలేరు. వాళ్ళ మధ్య కొంతకాలం విరామం రావచ్చేమో కానీ తెగతెంపులు మాత్రం జరగదు. తనను మర్చిపోయిన భక్తులను తిరిగి తన దగ్గరకు తీసుకురావడానికి శివ పరమాత్ముడు చేసిన విన్యాసాలే ఈ ఉమామహేశ్వర ఆలయ స్థల పురాణము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో చిత్తూరు జిల్లా వడమాలపేట మండలం OBR కండ్రిగ గ్రామ పంచాయతీలోని ప్రాచీన శివలింగం కలిగిన ప్రాంతమే అష్టలింగాల అరుణగిరి క్షేత్రము. విజయనగర రాజుల పరిపాలనా కాలంలో శక్తివంతమైన జమీందారులుగా ఉన్న కార్వేటి నగరము రాజుల ఆధీనములో ఈ వడమాలపేట చుట్టుపక్కల గ్రామాలుండేవి. సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో వర్షాలు లేక కరువు విలయతాండవం చేసింది. తమను ఈ కరువు బారి నుండి రక్షించమని కార్వేటి నగరము రాజుకి ప్రజలు విన్నవించుకున్నారు. రాజు అప్పటి సాంకేతిక నిపుణులతో ఈ ప్రాంతాన్ని పరిశీలించి ఇక్కడి కొండల మధ్య గల విశాలమైన అటవీ ప్రాంతాన్ని ఎంపిక చేసి ఆ ప్రాంతాన్ని అతి పెద్ద చెరువుగా మార్చి ప్రజలకు అంకితమిచ్చారు. చుట్టూ దట్టమైన వెదురు చెట్లతో కూడిన అడవులు గల కొండల మధ్యలో చెరువు ఉండడంతో ఈ విశాలమైన చెరువును వెదర్ల చెరువు అని పిలిచేవారు. ఈ చెరువు తవ్వడం వలన ఉపరితల జలాలు, భూగర్భ జలాలు నిల్వ ఉండి ప్రజల బాధలు తీరాయి. కొన్ని వందల ఎకరాలు సాగులోకి వచ్చాయి. ప్రజలు కష్టాలు మరిచి సుఖాలను అనుభవించడం ప్రారంభించారు. చెరువు త్రువిన తర్వాత గంగామాతకు ప్రతి సంవత్సరం చేయాల్సిన సారె పూజను మరిచిపోయారు. సుమారు మూడు వందల సంవత్సరాల క్రితము బంగాళాఖాతంలో తుఫాను వచ్చి ఎడతెరిపి లేకుండా వారం రోజులు కుండపోతగా వర్షం కురిసింది. చెరువు నిండు కుండగా మారింది. సరైన మరమ్మతులు లేకపోవడంతో చెరువుకు గండిపడింది.
ప్రజలు భయాందోళనకు గురయ్యారు. గండి పెద్దదైతే కొన్ని కిలోమీటర్ల దూరంలోని గ్రామాలన్నీ గంగార్పణం అయ్యి భూస్థాపితం అవుతాయి. కార్వేటి నగరం రాజావారు పండితులను పిలిపించి పరిష్కారం అడగగా తిరువన్నామలై సమీపంలో ఉన్న ఒక శిథిలమైన శివాలయంలో గల శివలింగాన్ని తీసుకువచ్చి చెరువు కట్టపైన ఉంచి పండితుల చేత పవిత్రమైన యజ్ఞం చేయిస్తే ఆ శివలింగానికి గంగమ్మను ఆపే శక్తి వస్తుందని చెప్పడంతో అలాగే చేయించారు. మహాశివుని యొక్క ఆశీర్వాదముతో ప్రజలు ఆ వరద బారి నుండి రక్షించబడ్డారు. అప్పటి నుంచి ఆ శివలింగం అలాగే ఆరు బయట చెరువు కట్టపైన ఉండిపోయింది. కొన్ని సంవత్సరాల పాటు శివరాత్రి వంటి పర్వదినాలలో పూజలు చేసేవారు. కాలక్రమేణా మహాశివుడిని మర్చిపోయారు. శివలింగం ఉన్న ప్రాంతము దట్టమైన పొదలతో నిండిపోయింది. తరాలు మారే కొద్దీ మహాశివుడు అక్కడ ఉన్న విషయం గ్రామస్తులు మర్చిపోయారు. ఆ దారిని వెళ్లే పశువుల కాపర్లు మాత్రం మొక్కుబడిగా నమస్కారం పెట్టుకుని వెళ్ళిపోయేవారు. ఆ శివలింగం ఉన్న ప్రాంతంలో ప్రతి పౌర్ణమికి మినుగురు పురుగులు గుంపులు గుంపులుగా వచ్చి శివలింగం చుట్టూ తిరుగుతుండడంతో పెద్ద వెలుగు కనపడేది. ఆ వెలుగు చూసి జనాలు భయపడి పౌర్ణమి రోజు ఆ వైపు వెళ్ళడం మానేశారు. సుమారు వంద సంవత్సరాల క్రితము ఇద్దరు దుండగులు ఆ వింతను చూడాలని అక్కడ ఏముందో పరిశీలించాలని వెళ్ళి మినుగురు పురుగుల వెలుతురులో దేదివ్యమానంగా వెలుగుతున్న మహాలింగాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆ లింగములో బంగారం, వజ్రాల వంటి విలువైనవి ఏవో ఉన్నాయని భావించి మహాలింగ పైభాగాన్ని ముక్కలు చేసి తమతో తీసుకుని వెళుతూ మార్గ మధ్యమంలో పాము కాటుకు గురై మరణించారు. మహాలింగం దిగువ భాగం పీఠం మాత్రము ఆ చెరువు కట్టపైన దట్టమైన పొదల మధ్య ఉండిపోయింది. అలాగే సుమారు వంద సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ ప్రాంతం యొక్క స్థల పురాణాన్ని వివరించిన ఓబుల్రాజు కండ్రిగ గ్రామ పెద్దలైన సుబ్రహ్మణ్యంరాజు, త్యాగరాజు మరియు దేవాలయ పూజారి హేమంత కుమార్ శర్మల మాటలను బట్టి రాజయ్య అనే ఒక ఎస్టీ కులానికి చెందిన వ్యక్తి వలన ఈ శివలింగం వెలుగులోకి వచ్చినదని తెలిసినది. రాజయ్యతో ముఖాముఖిగా మాట్లాడడం వలన చాలా విషయాలు వెలుగులోకి వచ్చాయి. వాటిలో కొన్నింటిని మీతో పంచుకుంటున్నాను. కడప జిల్లా కోడూరు పట్టణానికి సమీపములో జన్మించిన రాజయ్య చిన్నప్పటి నుండి చదువు సంధ్యలు లేక కూలి పని చేసుకుంటూ జీవనం సాగించేవాడు. వివాహము తర్వాత పొట్ట చేత పట్టుకొని క్రీస్తుశకం పంతొమ్మిది వందల తొంభై ఆరులో తన భార్య చెల్లెలు నివసించే వడమాలపేట మండలంలోని ఓబుల్రాజు కండ్రి గ్రామ పంచాయతీలోని వెదళ్ల చెరువుకు సమీపములో గల కాలనీలోకి వచ్చి ఆశ్రయం పొందాడు.
ఇక్కడికి సమీపములో గల వ్యవసాయ భూములలో రోజువారీ కూలీగా పనిచేసుకుంటుండేవాడు. వచ్చే సంపాదనలో కొంత ఇంటికి పోగా మిగిలినదంతా కూడా తన ఇష్టానుసారము మత్తు పదార్థాలకు ఖర్చు పెట్టేవాడు. చాలా కాలం పాటు స్థిరమైన జీవన విధానం లేకుండా గడిపాడు. ప్రతిరోజు ఈ చెరువు గట్టుకు అవతల ఉన్న వ్యవసాయ భూముల్లో కూలి పని చేసుకుని ఈ చెరువు గట్టు మార్గం గుండానే ఇల్లు చేరేవాడు. క్రీస్తుశకం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ మార్గము గుండా వెళుతున్నప్పుడు సుమారు ఆరు అడుగుల నాగుపాము దారి కడ్డముగా ఇతన్ని దాటుకుంటూ పొదల వైపు వెళ్ళింది. అంతకు ముందు ఎప్పుడూ ఆ ప్రాంతములో అంత పెద్ద నాగుపామును చూడని రాజయ్య దాని వెనకాలే పొదలలోకి వెళ్ళగా పాము కనపడలేదు గాని అది వెళ్ళిన చోట శివలింగం పీఠం కనపడింది. దానిని చూడగానే మనసుకు ఏదోలాగా అనిపించింది. ఏనాడు దేవుడికి దన్నం పెట్టని రాజయ్య మొదటిసారి మొండిగా ఉన్న ఆ శివలింగం పీఠానికి నమస్కరించాడు. ఆ ప్రాంతమంతా శుభ్రపరిచాడు. రోజూ ఉదయం కూలికి వెళ్ళేటప్పుడు, సాయంత్రం తిరిగి వచ్చేటప్పుడు అక్కడ కూర్చొని తనకు తోచిన విధముగా కొంచెం సేపు పూజలు చేసుకునేవాడు. ఆ కొండల్లో శివలింగం పై ఆకృతిని పోలిన గుండ్రని రాయిని తీసుకువచ్చి దానికి బంకమట్టిని సిమెంటును జోడించి శివలింగ ఆకృతిగా మార్చి పీఠం పైభాగాన ఉంచి మురిసిపోయాడు. పిల్లలు లేని రాజయ్య దంపతులకు ఆ శివయ్యే చంటి పిల్లాడుగా మారిపోయాడు. ఇలా సుమారు ఎనిమిది సంవత్సరాలు గడిచిపోయాయి. అక్కడకు వచ్చి వెళ్ళేవాళ్ళు కొంతమంది రాజయ్యకు సాయం చేయగా కొంతమంది ఇతన్ని పిచ్చివాడిని చూసినట్లు చూసేవారు. లింగము చుట్టూ చిన్న ప్రహారీ గోడ కట్టి దాని పైభాగాన దట్టమైన బోదతో పందిరి వేశాడు. క్రీస్తు శకం రెండు వేల ఆరో సంవత్సరంలో ఒకరోజు సాయంత్రం పూజ ముగించుకొని రాజయ్య ఇంటికి వెళ్ళగానే ఈదురు గాలికి దేవాలయంలోని దీపపు మంట పెద్దదై పైన ఉన్న బోదతో కప్పబడిన పందిరికి అంటుకొని పందిరి మొత్తము శివలింగం పైన పడిపోయింది. దట్టమైన మంటలతో శివలింగం మొత్తము అగ్నిలింగముగా మారిపోయింది. కొండపైన మానవ సంచారం లేని ప్రాంతంలో ఈ సంఘటన జరగడంతో ఎవరికీ తెలియలేదు. ఉదయం యథావిధిగా తన స్వామిని చూడడానికి వచ్చిన రాజయ్యకి మంటల మధ్య బాగా కాలిన రాతిలింగం కనపడింది. ఏమి చేయాలో తెలియక చెరువులోని నీటిని బిందెలతో తెచ్చి లింగం పైన పోశారు. అసలే బాగా వేడిగా ఉన్న రాతిశిల నీరు తగలగానే ముక్కలయ్యింది.
కొన్ని రోజుల పాటు రాజయ్యకు తిండి సగించలేదు. కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా శివయ్యే కనపడేవాడు. రాజయ్య యొక్క బాధను చూడలేక అతని భార్య తన ముక్కు పుడక, కమ్మలు, పుస్తెలనిచ్చి వాటిని కుదవబెట్టి శివలింగాన్ని తెచ్చుకోమన్నది. రాజయ్య తిరుపతిలోని ఒక మంచి శిల్పి వద్ద తన బాధను చెప్పి అన్ని లక్షణాలు కలిగిన శివలింగాన్ని తీసుకువచ్చి ప్రాచీన శివలింగం ఉన్న ప్రాంతంలో దీనిని ప్రతిష్ఠించి రోజువారీ పూజలు ప్రారంభించాడు. తన అలవాట్లైన మందు, మాంసం, సిగరెట్లను పూర్తిగా మానివేశాడు. కూలికి వెళ్ళడము తగ్గించి చిన్న అంగిడి పెట్టుకుని బతుకుతూ ఎక్కువ సమయం గుడిలోనే గడిపేవాడు. చుట్టుపక్క గ్రామ ప్రజల సహకారంతో మెల్లగా గుడి పైకప్పు, తాగునీటి వసతిని కల్పించుకున్నాడు. క్రమముగా అరుణగిరి శివక్షేత్ర మహిమ చుట్టుపక్కల గ్రామాలకు ప్రాకింది. ఈ ఇరవై సంవత్సరాల కాలంలో ఎంతో మందికి ఈ శివయ్య ఆశీస్సుల వలన దీర్ఘకాలిక వ్యాధులు నయమయ్యాయి. పెళ్లి కాని వాళ్లకు మంచి సంబంధాలు దొరికాయి. సంతాన ప్రాప్తి కలిగింది. విద్యార్థులకు పై చదువులకు వెళ్ళారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చాయి. వారందరూ ఈ గుడి అభివృద్ధిలో భాగస్వాములయ్యారు. ఈ ఉమామహేశ్వర ఆలయానికి సరి అయిన దాతగా సుబ్రహ్మణ్యరాజు గారి రూపంలో దొరికారు. తను తన కుటుంబ సభ్యులు పెద్ద మొత్తంలో విరాళాలిచ్చి ఈ దేవాలయ అభివృద్ధి కోసం ముందడుగు వేశారు. సుబ్రహ్మణ్యరాజు గారిని అనుసరిస్తూ విరాళాలు ప్రస్తుతం వెల్లువలా మారాయి. పేదల నుంచి ధనికుల వరకు వంద నుంచి వేల రూపాయల్లో విరాళాలు ఇస్తున్నారు. త్యాగరాజు గారి నేతృత్వంలో బలమైన ఆలయ కమిటీ ఏర్పడింది. కాశీ నుండి అష్టలింగాలను తీసుకొచ్చి పండితుల మంత్రోచ్చారణల మధ్యన ప్రతిష్ఠించారు. వాయువ్య భారతదేశం నుండి పార్వతీమాత విగ్రహాన్ని తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్లోని మొట్టమొదటి గిరి ప్రదర్శన ఆలయాన్ని అష్టలింగాలతో నిర్మించారు. ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ ఒక శివరాత్రిని తలపించే విధముగా ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి పౌర్ణమి రోజున సాయంత్రము నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు గోమాతకు పూజ చేయడం, గంగామాతకు హారతిని సమర్పించడం, రుద్రాభిషేకం, కొండపైన అఖండ దీపాన్ని వెలిగించడం, ఉత్సవమూర్తులతో ఊరేగింపుగా గిరి ప్రదక్షిణ చేయడం, భక్తులకు ఉచిత అన్నప్రసాదం వడ్డించడం, చివరగా భజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అతి తొందరలోనే ఇక్కడ వసతి సౌకర్యాలను ఏర్పాటు చేసి పౌర్ణమి రోజున భక్తులు ఇక్కడే విశ్రాంతి తీసుకునే విధముగా ఏర్పాటు చేస్తామని దేవాలయ కమిటీ వారు తెలియచేశారు. శివరాత్రి సంబరాలు ఊహించలేనంత ఘనముగా జరుగుతాయని గ్రామస్తులు భక్తితో కూడిన ఆనందంతో తెలియపరిచారు.
తమ వెనుకటి తరాలకు రక్షణగా నిలిచిన ఉమామహేశ్వరుణ్ణి ముందు తరాలకు పరిచయం చేస్తున్న ఈ తరం భక్తులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మీ.
శివాయ.